మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం పక్షాన సీఎం రేవంత్ రెడ్డి, సి ఎస్ శాంతకుమారిలకు విజ్ఞప్తి. ఆదివారం రోజు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఈ సందర్భంగా మాట్లాడుతూ.
నమస్కారం అండి. గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శ్రీమతి శాంతకుమారి ఐఏఎస్ మేడం గారికి మరియు మొత్తం క్యాబినెట్ మంత్రులకు నా యొక్క విజ్ఞప్తి. నేను మొహమ్మద్ ముజాహిద్ హుసేన్, తెలంగాణ వాణిజ్య పన్నుల శాఖ నాన్ గజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా మీ ముందు ఒకటే ఒక సమస్య దయచేసి నేను పెడుతున్నాను. ఇరవై మూడు రెండు రెండు వేల పదిహేడు రోజు వాణిజ్య పన్నుల శాఖలో పనిచేస్తున్న ఏసీటీఓలకు గజిటెడ్ హోదా కావాలి అని అడిగాము. ఆ రోజు నుండి ఈ రోజు వరకు దాదాపు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు ఈ ఒక్క సమస్య పరిష్కారం కాకపోవటం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇదే సమస్య మన భా- మన తెలంగాణ రాష్ట్రంలో అమలు కావాలి కావటం లేదు. కానీ అదే ఆంధ్రప్రదేశ్లో రెండు వందల పన్నెండు జీవో పేరుతో నాలుగు సంవత్సరాల క్రితమే వాణిజ్య పన్నుల శాఖలో పనిచేస్తున్న ఏసీటీలకు గజిటెడ్ హోదా ఇవ్వటం జరిగింది. ఈ యొక్క గజిటెడ్ హోదా కొరకు మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేసిన పిఆర్సి అమలు పరిచింది. Telangana public service commission secretary గారు లేఖ ఇచ్చారు. జేడి సర్వీసెస్ ద్వారా కూడా వారు కూడా ఆమోదం పరచండి అని చెప్పారు. ఆర్థిక శాఖ మీద ఎటువంటి ఒక్క రూపాయి కూడా భారం పడని అలాంటి సమస్యనే ఏసీటీఓ గజిటెడ్ కొరకు మేము అడుగుతున్నది. ఆర్థిక శాఖ కూడా ఇవ్వండి అని అన్నారు. రెండో పిఆర్సీ రికమెండేషన్ చేసింది. మరియు ఈ సమస్య ఇప్పటి వరకు పరిష్కారం కాకపోవడానికి కారణం ఏందో నాకు అర్థం కావటం లేదు. ఇదే గత ప్రభుత్వంలో జరిగిన శాసనసభలో కూడా మజ్లిస్ పార్టీ శాసనసభ పక్ష నాయకుడు అక్బరుద్దీన్ ఓవైసీ గారు కూడా ప్రశ్నించటం జరిగింది గత ప్రభుత్వంలో. మరియు మన భ- తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన కొత్త ప్రభుత్వం కాంగ్రెస్లో కూడా గతంలో సకల జనుల సమ్మెలో కానీ, రిలే నిరాహార దీక్షలు కానీ, ధర్నాలు కానీ, అమర నిరాహార దీక్షలు కానీ ఎన్నో బైండర్ కేసెస్ అయినాయి. నేను కూడా నేను తెలంగాణ ముద్దు బిడ్డను. నేను ఈ హుజూరాబాద్ నియోజకవర్గం కరీంనగర్ జిల్లా గడ్డని. అప్పుడు కూడా నేను ఎన్నో ఉద్యమాలలో పాల్గొన్నాను, ఎన్నో బైండర్ కేసెస్ అయినాయి. కానీ నేను కోరేది కోరిక ఏంటిది? ఎటువంటిది ఆర్థిక శాఖ కోరటం లేదు. వాణిజ్య పనుల శాఖలో ఏసీటీఓలుగా కొనసాగుతున్న వారిని ఐదు వందల ముప్పై ఏడు మందిని ఏసీటీఓలను గజిటెడ్ హోదా కావాలని అడుగుతున్నాను. ఇన్ని లేఖలు ఇచ్చారు ఈ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇచ్చినప్పటికీ ఈ ప్రభుత్వంలో ఎందుకు ఈ యొక్క సమస్య పరిష్కారం కావటం లేదు నాకు అర్థం కావటం లేదు. దయచేసి ఇప్పటికైనా కోరడం నా ధర్మం కనుక మీరు ఇచ్చిన లేఖలు కూడా మొత్తం పూర్తి స్థాయిలో చూపెడుతున్నాను. కనుక ఈ సమస్య వెంటనే పరిష్కరించాలి. ఏసీటీఓ గజిటెడ్ హోదాకు సంబంధించిన ఫైలు ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శ్రీమతి శాంతకుమారి మేడం గారి దగ్గర ఉంది. కనుక వెంటనే మన తెలంగాణ రాష్ట్ర ముద్దు బిడ్డ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ ఫైల్ను తెప్పించుకొని వెంటనే ఆమోదం పరచాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే వాణిజ్య పనుల శాఖకు ఒక మంత్రి గారు లేరు కనుక ఆ శాఖ ముఖ్యమంత్రి గారి వద్ద ఉంది కనుక ఆ శాఖ మీ వద్దనే ఉంది కనుక మీరే ఈ చొరవ తీసుకొని వెంటనే ఈ సమస్య పరిష్కరించాలని మిమ్మల్ని దయచేసి కోరుతున్నాను. వెంటనే పరిష్కరించండి. ఈ యొక్క సమస్య ఎనిమిది ఏళ్ళ నుంచి ఇప్పటి వరకు పరిష్కారం కావటం లేదంటే చాలా బాధాకరమైన విషయం. మన ప్రభుత్వంలో మేము ప్రభుత్వ ఉద్యోగులమే. అరే అన్ని తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఏమో ఆ డిపార్ట్మెంట్లో గస్టెడ్ హోదాలో కొనసాగుతున్నారు. ఒక వాణిజ్య పన్నుల శాఖలోనే మేము ఏసీటీలుగా ఇప్పటి వరకు నాన్ గెస్టెడ్ ఉద్యోగులుగానే ఆ, ఇప్పటి వరకు గజిటెడ్ హోదా కూడా మాకు దక్కటం లేదు. కనుక మాకు గజిటెడ్ హోదా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వాలని మిమ్మల్ని కోరుతున్నాం. ఎందుకంటే ఇదే ఆంధ్రప్రదేశ్ సమాఖ్య ఆంధ్రప్రదేశ్లో నుంచి విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో అమలై దాదాపు నాలుగు సంవత్సరాలు రెండు వందల పన్నెండు జీవో, ఆ జీవో కూడా లేఖలు ఇచ్చానండి. శాసనసభ్యులే లేఖలు అందరి దాదాపు నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే యాభై ఏడు మంది ఎమ్మెల్యేల లేఖలు ఇచ్చాను, ఎమ్మెల్సీ లేఖలు ఇచ్చాను, పార్లమెంట్ సభ్యుల లేఖలు ఇచ్చాను, మంత్రుల లేఖలు కూడా ఇచ్చాను. ప్రతి ఒక్క లేఖ మిమ్మల్ని చూపెడుతున్నాను చూడండి. మీరు ఇచ్చిన లేఖలే మన ప్రభుత్వంలో వెళ్ళి మా సమస్య అలా ఉందని శాసనసభ్యుల వద్ద చెప్పుకుంటే వారు ప్రతి ఒక్కరూ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి రాసిన లేఖలేవి. కనుక ఈ శాసనసభ్యులు కూడా ప్రజల చేత ఎన్నుకబడ్డ ప్రజాప్రతినిధులే. కనుక ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించవలసిన బాధ్యత కూడా వీరిపై ఉంటుంది. కనుక వీరి వద్దకు వెళ్ళి అడగటంతోనే వీళ్ళు లేఖలు ఇచ్చారు, ఫోన్లు చేశారు. కానీ సమస్య ఇప్పటి వరకు కూడా పరిష్కారం కాకపోవటం చాలా బాధాకరమైన విషయం. వెంటనే ఏసీటీఓ గజిటెడ్ హోదా ఇవ్వాలని మిమ్మల్ని కోరుతున్నాను. జరిగిన ఎన్నికల సందర్భంలో జరిగిన శాసనసభలో అక్బరుద్దీన్ ఓవైసీ గారు అడిగారు, ఏసీటీఓ గజిటెడ్ హోదా ఇవ్వండి, ఎందుకు పెండింగ్ పెడుతున్నారు ప్రభుత్వంలో అని కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. ఆ యొక్క సమస్య అలాగానే ఉండంగా మరి ఈ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ముగ్గురు మంత్రులు, ఇరవై ఒకటి మంది కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు, గవర్నమెంట్ విప్ ఆది శ్రీనివాస్ గారు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, సిపిఐ పార్టీ శాసనసభ నాయకుడు సాంబశివరావు గారు మరియు మజ్లిస్ పార్టీ తరఫున పార్లమెంట్ సభ్యులు అసదుద్దీన్ ఓవైసీ, ఆరుగురు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్సీలు, బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇద్దరు, ఇలాంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులు లేఖలు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో ఇచ్చినప్పటికీ అక్కడి నుండి చీఫ్ సెక్రటరీ గారి దగ్గరికి, చీఫ్ సెక్రటరీ గారి దగ్గర నుంచి రెవెన్యూ ప్రిన్సిపాల్ సెక్రటరీ రజ్వీ గారి దగ్గరికి వస్తున్నాయి తప్ప కానీ ఇప్పటి వరకు పరిష్కారం కాకపోవడానికి కారణం ఏందో నాకు అర్థం కావటం లేదు. కనుక ఈ సమస్య కనుక వెంటనే పరిష్కరించాలని నేను మొహమ్మద్ ముజాహిద్ హుసేన్ గా తెలంగాణ వాణిజ్య పన్నుల శాఖ నాన్ గజిటెడ్ ఉద్యోగుల సంఘం పక్షాన మిమ్మల్ని కోరుతున్నాను ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఒక ఏసీటీఓ అనేది ఒక బ్లాక్ పెన్ దగ్గర మేము ఒక గ్రీన్ పెన్ అడుగుతున్నాం తప్ప ప్రభుత్వం ఖజానాపై ఎటువంటి ఒక్క రూపాయి కూడా భారం పడదు. ఓన్లీ గజిటెడ్. ఇదే గ్రూప్ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో గ్రూప్ గ్రూప్ టూలో ఏసీటీఓకు ఎక్కువ మార్క్ వచ్చిన వారికి ఏమో ఏసీటీఓ వాణిజ్య పన్నుల శాఖలో కేటాయిస్తారు. తక్కువ మార్క్స్ వచ్చిన వారు cooperative registrar, sub registrar, S T O, deputy tahsildar, municipal commissioner, vehicle inspector, వీరు వీళ్ళ శాఖలలో అందరూ గజిటెడ్ హోదాలో కొనసాగుతున్నారు. కానీ ఒక వాణిజ్య పన్నుల శాఖలోనే ఏసీటీఓలు నాన్ ఇప్పటిదాకా నాన్ గజిటెడ్ గానే కొనసాగుతున్నారు. మాకు గజిటెడ్ హోదా కావాలని ఇన్ని సంవత్సరాల ఈ తెలంగాణ సమాఖ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ కావాలని తెలంగాణ.
ఇట్లా ప్రతి ఒక్క కాగితం దాంతో పాటు దాంతో పాటు ఒక్కొక్క జీవో పెట్టాను. ఇన్ని సమస్యలు దాదాపు కొన్ని వందల పేజీలు అది ఫైల్ అయిపోయింది ఇప్పటి వరకు, కానీ ఈ సమస్య పరిష్కారం కావటం లేదు. కనుక మీకు మీ మన ప్రభుత్వంలోనే మన శాసనసభ్యులు, మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, ప్రతి ఎమ్మెల్సీలు ప్రతి ఒక్కరు ఇన్ని లేఖలు ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో ఇచ్చినప్పటికీ కూడా ఎంటా చేస్తున్నారు. సీఎంపీసీ నుంచి చీఫ్ సెక్రటరీ వద్దకు, చీఫ్ సెక్రటరీ వద్ద నుండి రెవెన్యూ ప్రిన్సిపాల్ సెక్రటరీ దగ్గరికి ఫైల్ వెళ్ళి అక్కడనే ఆగిపోతుంది. కానీ ఇప్పుడు ఈ ఫైల్ సమస్య పరిష్కారం కావాలంటే మనం మేడం చీఫ్ సెక్రటరీ శాంతకుమారి గారి దగ్గర ఉంది. కనుక వెంటనే వాణిజ్య ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న వాణిజ్య పన్నుల శాఖలో పనిచేస్తున్న ఏసీటీఓలకు ఐదు వందల ముప్పై ఏడు మందికి ఏసీటీఓ హోదా కల్పిస్తూ వెంటనే జీవో జారీ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. జై తెలంగాణ.